మన ప్రభువును రక్షకుడైన యేసుప్రభు వారి పేరిట శుభములు, వందనాలు. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం Bethlehem గురించి. Bethlehem అనగా ఆహారం సమృద్ధిగా ఉండే ఇల్లు. Bethlehem ఒక హీబ్రూ వర్డ్, బెత్ ప్లస్ లేహెం. బెత్ అంటే ఇల్లు, లేహెం అంటే ఆహారం. సో సమృద్ధిగా ఉండే ఇల్లు, ఆహారం సమృద్ధిగా ఉండే ఇల్లు. బెత్లెహేంకు మారు పేరు లేదా ఇంకొక పేరు ఏంటంటే Ephratha. మనం ఆదికాండంలో 35వ అధ్యాయం 18వ వచనంలో ఈ విషయాన్ని చూడగలం. యాకోబు భార్య అయిన రాహేలు గారు చనిపోయినప్పుడు Ephratha మార్గమున తను పాతిపెట్టినట్టుగా మనం చూడగలం. అదే రీతిగా మనం రూతు గ్రంథంలో చూసినట్లయితే నయోమి ఎలిమెలెక్ గారు కరువు వచ్చినప్పుడు, Bethlehem లో కరువు వచ్చినప్పుడు మోయాబు దేశంకి వెళ్ళినట్టుగా, Bethlehem ను విడిచి మోయాబు దేశంకు వెళ్ళినట్టుగా మనం చూడగలం. అదే రీతిగా సమూయేలుకు రాసిన మొదటి గ్రంథం 1వ అధ్యాయం 16వ అధ్యాయం 1వ వచనంలో చూసినట్లయితే మనం అక్కడ చూడగలం, దావీదు గారిని అభిషేకించడానికి సమూయేలు గారిని దేవుడు పంపించినట్టుగా, సౌలు గారు తప్పు చేసినప్పుడు, అవిధేయత చూపించినప్పుడు తనకు రీప్లేస్మెంట్గా దావీదు గారిని ఎన్నుకున్నప్పుడు దావీదు గారిని అభిషేకం చేయడానికి సమూయేలు గారిని Bethlehem గా పంపినట్టుగా మనం చూడగలం. దావీదు పురంగా కూడా మనం చూడవచ్చు. తర్వాత మీకా గ్రంథంలో 5వ అధ్యాయం 2వ వచనంలో చూసినట్లయితే, నువ్వు ఏమాత్రము స్వల్పమైన దానివి కాదు, Israel ను ఏలే రాజు నీ నుండి వస్తాడు అని ప్రవచనం చూడగలము. ఆ ప్రాంతాన్ని చాలా చిన్నది, చిన్న గ్రామం కాబట్టి చాలా తక్కువ చూపు ఉండేది. ఈ ప్రాంతం నుంచి ఏదైనా మంచిది వస్తుందా అనేట్టుగా చాలా మనం బైబిల్లో చూడగలం. చిన్న గ్రామం కాబట్టి అందులో నుంచి ఏది గొప్పది రాదు అనే ఆలోచన కలిగి ఉండేవారు. కానీ యేసుప్రభు వారు Bethlehem లో పుట్టినప్పటి నుంచి లేదా పుట్టాడు కాబట్టి ఆ ప్రాంతం యొక్క గొప్పతనం ప్రాచుర్యంలోనికి వచ్చింది, చాలా ఫేమస్ అయింది. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ కూడా Bethlehem అన్న పేరు చెప్పగానే అందరూ గుర్తుపట్టే స్థితిలో Bethlehem ఉంది. అదే రీతిగా యేసుప్రభు వారిని బట్టి Bethlehem అంత గొప్పగా, అంత ఫేమస్ అయినట్లయితే, మరి యేసుప్రభు వారిని మనం సొంత రక్షకునిగా అంగీకరించి మన హృదయంలో పెట్టుకున్నట్లయితే మనం ఎంత గొప్పవారం అవుతాం. ఆ రోజు Bethlehem కు యేసుప్రభు వారు వచ్చారు కాబట్టి Bethlehem ఈరోజు ఫేమస్ అయింది. సో అదే రీతిగా మనం కూడా యేసుప్రభు వారిని రక్షకుడిగా ఎన్నుకున్న తర్వాత ఆయన గుణాలు, ఆయన సుగుణాలు, ఆయన అట్రిబ్యూట్స్ మనలో చూపించుకుంటూ ఆయన ఆశించిన జీవితాన్ని మనం జీవించినట్లయితే ఈ లోకంలో మనం కూడా చాలా గొప్పవారిగా ఉంటాము. అన్ని స్థితిలో, అన్ని స్థాయిలలో మనం గొప్పవారిగా ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. సో మనకి ఎటువంటి తలంపు చిన్నవారమని, చిన్న ఊరు నుంచి వచ్చామని, మనకు బ్యాక్గ్రౌండ్ లేదని ఎటువంటి ఆలోచన మనం కలిగి ఉన్నా యేసుప్రభు వారు మనం కలిగి ఉన్నాం కాబట్టి మనం ఖచ్చితంగా గొప్పవారిగా ఉన్నాము, గొప్పవారిగా అవుతాము అని తెలియజేస్తాను. Thank you.